అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో సంస్కారం అనేది చాలా ముఖ్యం. అది లేకపోతే ప్రతిపక్షంలో అయినా అధికార పక్షంలో అయినా నిలవలేరు, నిలదొక్కుకోలేరు. ప్రజలు అన్నీ గమనిస్తారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, వైసీపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు ఎటువంటి అంశాల మీద ఎంతవరకు మాట్లాడుతున్నారు అనేది ప్రజలు ఖచ్చితంగా గమనిస్తారు. ప్లస్ సోషల్ మీడియాలో కూడా ఆ వీడియోలు వస్తూనే ఉంటాయి. సో రాజకీయ నాయకుల సంస్కారం అనే టాపిక్ వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించే ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఆ పార్టీలోనే చిల్లర వాగుడు, అతివాగుడు ఎక్కువ. ఈవెన్ తెలుగుదేశం పార్టీలో అది ఉన్నప్పటికీ చంద్రబాబు గారికి తెలిస్తే దాన్ని కంట్రోల్ చేస్తాడు. తెలుగుదేశం పార్టీలో కూడా కొంతమంది అతిగా వాగుతారు, అతివాగుడుగా ఉంటారు, ఓవర్గా మాట్లాడతారు. దాన్ని చంద్రబాబు గారికి తెలిసిన వెంటనే వాళ్ళని పిలిచి మందలించి కంట్రోల్ చేస్తాడు, డ్యామేజ్ కంట్రోల్ చేస్తారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ కల్చర్ ఉండదు. ఎవరైనా ఎక్కువ మాట్లాడితే, ఓవర్ యాక్షన్ చేస్తే వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తారు, మీరు ఇంకా ఇంకా ఎక్కువ చేయండి అని ఎంకరేజ్ చేస్తారు తప్ప తగ్గించరు. సో అదే వైసీపీకి ఒక పెద్ద నష్టం. ఇప్పుడు 11 సీట్లు రావడంలో అది కూడా ఒక పెద్ద కారణమే. గతంలో గుడివాడ కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, పిన్నెల్లి గారు, అంబటి రాంబాబు గారు, రోజా గారు, గుడివాడ అమర్నాథ్ గారు లాంటి వాళ్ళు వాగిన వాగుడే ఇప్పుడు ఆ పార్టీకి ఆ పరిస్థితి తీసుకురావడంలో one of the main reason. So ఇప్పుడు ఆ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, కేవలం 11 సీట్లే ఉన్నాయి. చాలా జాగ్రత్తగా రాజకీయం చేయాలి. నెక్స్ట్ 5 ఏళ్ళు కూడా చాలా డిఫెన్స్ పాలిటిక్స్ చేయాలి. అట్లీస్ట్ ఒక 3 సంవత్సరాలు డిఫెన్సివ్ పాలిటిక్స్ చేసి చివరి 2 సంవత్సరాలు ప్లాన్డ్గా వ్యూహాత్మకంగా వెళ్ళాలి. సో 5 ఏళ్ళ పాటు ప్రతిపక్షంలో ఉండాలి అంటే ఈ 11 సీట్లతో ఎంత జాగ్రత్తగా ఉండాలి, ప్రజల్లో ఎంత మంచి పేరు తెచ్చుకోవాలి, ఎంత సంస్కారంగా ఉండాలి. మరి నాగార్జున యాదవ్ గారు అలా మాట్లాడొచ్చా? దాన్ని ఏ ఒక్క వైసీపీ నాయకుడైనా సరే తప్పు పట్టారా? యాక్చువల్ నేను ఈ టాపిక్ మీద వీడియో చేయాలనుకోలే. మొన్న డిబేట్లో ఆయన మరి పిచ్చివాగుడు వాగాడు. దాన్ని ఏముందిలే మన ఛానల్లో ఎందుకు చేస్తాంలే, ఆ పార్టీలో అందరూ అలాగే మాట్లాడతారు, కొంతమంది చాలామంది అలాగే మాట్లాడతారు, అతనికి మనం కౌంటర్ ఇవ్వడం ఏంటి అని వదిలేసాను. నేనేం వీడియో చేయలే, నిన్నంతా చాలామంది అడిగినా చేయలే. కానీ మన సబ్స్క్రైబర్స్ చాలామంది నేను ఇంకా ఆ టాపిక్ చేయలేదు అంటే కావాలని వైసీపీ వాళ్ళకి లబ్ధి చేయడానికి చేయలేదు, వైసీపీ వాళ్ళతో నేను మాట్లాడాను వైసీపీ అనేటట్టు. మరీ అంటే మనం ఒక సిల్లీ టాపిక్ కుక్కలేదో వాగితే దాని మీద మనం మాట్లాడతాం ఎందుకులే, అతని గురించి నేను చెప్పడం ఎందుకులే అని వదిలేసాను. కానీ మన వాళ్ళు దాన్ని సీరియస్గా తీసుకొని లేదు దాని మీద చేయాలి, నాగార్జున యాదవ్ గారు అలా మాట్లాడడం మీరు చూడలేదా, మీరు సమర్థిస్తున్నారా అతని మాటలనే అన్నట్టు అంటున్నారు. సమర్థించడం కాదు, యాక్చువల్ నేను ఎందుకు వదిలేశానంటే అతను ఏదో సిల్లీగా మరీ సిల్లీగా మాట్లాడాడు, వెధవాగుడు వాగాడు, దాని గురించి మనం ఏమి అనాలిసిస్ చేస్తామని వదిలేశాను. సో ఇక్కడ మనం దాని గురించి మాట్లాడాల్సింది ఆ పార్టీ వాళ్ళే, దాని మీద అనలైజ్ చేసుకోవాల్సింది ఆ పార్టీ పెద్దలే, అతన్ని కంట్రోల్ చేయాల్సింది ఆ పార్టీ వాళ్ళే. ఎందుకంటే పోయేది వాళ్ళే, ఇలా మాట్లాడితే పోయేది వాళ్ళే.
వాళ్ళకి పోవడానికి ఇంతకుమించి ఏం లేదు అనడానికి లేదు. వాళ్ళకి 11 వచ్చాయి, ఒక సీటు కూడా లేకపోతే అప్పుడు అనుకోవచ్చు వాళ్ళకి పోవడానికి ఇంతకుమించి ఏమీ లేదు, పోతే పోనే అని. కానీ ఆ 11 కాపాడుకోవాలిగా. 11ని 20కి తీసుకెళ్లాలో, 25కి తీసుకెళ్లాలో, 50కి తీసుకెళ్లాలో, 60కి తీసుకెళ్లాలో అనేది ఆ పార్టీకి లక్ష్యం ఉండాలిగా. అలా లక్ష్యం ఉండాలన్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలిగా. నాగార్జున యాదవ్ గారు సాక్షి టీవీ డిబేట్లో రేవంత్ రెడ్డి గారి మీదేమో పిచ్చివాగుడు, రేవంత్ రెడ్డి గారి గురించి చాలా చెత్తగా మాట్లాడాడు ఆయన. ఆడెవడు ఈడెవడు అనేటట్టు మాట్లాడాడు, వాడు అలా చేశాడు ఇలా చేశాడు అనేటట్టు మాట్లాడాడు. చంద్రబాబు గారి గురించేమో అలిపిరి సంఘటన మళ్ళీ పునరావృతం అవుద్ది అనేటట్టు మాట్లాడాడు. అంటే ప్యూర్లీ అహం, ప్యూర్లీ మదం. అధికారంలో ఉన్నప్పుడు అహము మదము ఉండొచ్చు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అటువంటి మాటలు అవసరం. అందులోకి అధికార ప్రతినిధి, అధికార ప్రతినిధి అంటే సబ్జెక్టివ్గా మాట్లాడాలి. ఏదైనా ఇప్పుడు ఉచిత ఇసుక అన్నారు, ఉచిత ఇసుక మీద వాళ్ళు ఉచిత ఇసుక ఇస్తున్నారా లేదా, గతంలో వాళ్ళ ప్రభుత్వం ఏం చేసింది, వీళ్ళ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది సబ్జెక్టివ్గా మాట్లాడితే ఓకే. లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవరైనా టార్గెట్ చేశారనుకో, దాని మీద ఓన్లీ విషయం మాత్రమే చెప్పాలి. ఆ అధికార ప్రతినిధి అంటే కొన్ని బాధ్యతలు ఉంటాయి, ఒక హుందాతనం ఉంటుంది, ఒక హోదా ఉంటుంది. దాన్ని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. సో ఇప్పుడు నాగార్జున యాదవ్ గారు మాట్లాడింది ఖచ్చితంగా వైసీపీకి డ్యామేజ్ అయినాయి. అటువంటి వాడిని కంట్రోల్ చేయట్లేదు, అటువంటి మాటలను ఆ పార్టీ మళ్ళీ పునరావృతం కాకుండా చేసుకోవట్లేదు. ఇతర రాజకీయ పార్టీలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదే తేడా. అందుకే నేను ఆ పార్టీకి సంస్కారం లేదు అంట. అదే జనసేన పార్టీలో ఎవరైనా అలా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు ఊరుకుంటారా? ఊరుకోరు. మన లిమిట్స్లో మనం ఉండాలి అని హెచ్చరిస్తారు. తెలుగుదేశం పార్టీలో ఎవరైనా అలా మాట్లాడితే చంద్రబాబు గారు ఊరుకుంటారా? ఊరుకోరు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎందుకు ఊరుకుంటున్నారు? సో ఆ పార్టీ సంస్కారం కోల్పోతుంది. ఆ పార్టీ ఇప్పటికే ప్రజల్లో వ్యతిరేకత మూటగట్టుకుంది. సో ఇలా చంద్రబాబు గారినో రేవంత్ రెడ్డి గారినో ఇష్టానుసారం తిట్టేస్తే, ఇష్టానుసారం వాగేస్తే ప్రజలు మీ వైపు చూస్తారు అనుకోవడం కూడా అవివేకం. అది కరెక్ట్ రాజకీయం అనేది కాదు. సో ఇక్కడ నాగార్జున యాదవ్ గారు అసలు ఆయనకి ఏం కావాలి, ఎందుకు అలా మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? గత ఎన్నికలకు ముందు ఆయనకు నరసరావుపేట సీట్ ఇవ్వాలనుకున్నారు పార్టీ, కానీ ఆ నాయకులే వద్దన్నారు. సో అటువంటి ఏమైనా ఉంటే చూసుకోవాలి. తనకు సీటు పార్టీ ఇవ్వాలనుకున్నా సరే ఎందుకు వద్దన్నారు? అతని అతివాగుడు, ఓవర్ యాక్షన్ కారణంగానే పార్టీలో అతనికి సీటు కూడా రాలేదు. ఇప్పటికే అతను అదే పందాలో ఉన్నారనమాట. సో అది కరెక్ట్ కాదు. మనం ఏదైనా సరే ఏ పార్టీ అయినా సరే ఉన్నదున్నట్టు మాట్లాడుకోవాలి. కాబట్టి ఇక్కడ నాగార్జున యాదవ్ గారు కంట్రోల్లో మాట్లాడితే మంచిది. ఎందుకంటే 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండాలన్నప్పుడు ఆచితూచి కన్స్ట్రక్టివ్గా మాట్లాడితే బెటర్. అరే ఈయన మాట్లాడితే ఖచ్చితంగా మంచి సబ్జెక్ట్ ఉంటుంది అనుకునేలా చూడాలి. ఇదిగో ఈయన మనకి మంచిది, ప్రభుత్వం ఏ తప్పు చేస్తున్నా సరే నాగార్జున యాదవ్ అనేవాడు పట్టుకుంటాడు, గట్టిగా మాట్లాడతాడు అనేటట్టు ఉండాలి. ఇతను పిచ్చివాగుడు వాగుతాడు, ఇతను పిచ్చి తిట్లు తిడతాడు, మరో కొడాలి నానిలా మాట్లాడతాడు అనుకుంటే ఎవరు చూస్తారు? సంస్కారహీనుడు అంటారన్నమాట. అది కరెక్ట్ కాదు. Thank you.